ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన దివ్యమైన అతి మనోహరమైన నామంలో నా హృదయపూర్వక వందనాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నాం. మరి గడిచినటువంటి లాస్ట్ వీడియోలో మనం ఎక్స్ పాస్టర్ గారు అడిగినటువంటి ఒక ప్రశ్నకు మనం సమాధానం ఇవ్వటం జరిగింది. ఆ వీడియోలో మనం దావీదు చేసిన పాపం, అలాగే అతని కుమారుడు అమ్నోను మరి తన సొంత చెల్లితో చేసినటువంటి పాపం, అలాగే మరొక కుమారుడు అబ్షాలోము మరి దావీదు యొక్క భార్యలతో అంటే తల్లితో చేసినటువంటి ఆ పాపానికి సంబంధించినటువంటి వివరాలను మనం మరి క్లుప్తంగా వివరించడం జరిగింది. ఈ మూడు సందర్భాలలో దేవుడు ముగ్గురిని శిక్షించడం జరిగింది. దావీదు చేసిన పాపమును బట్టి, అంటే పొరుగు వారిని భార్యను ఆశించి మానచ్ఛాదనం చేశాడు కాబట్టి దానికి సంబంధించి దేవుడు ఆయన్ని మరి శిక్షించిన విధానం నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అందులో మొదటిగా తన కుటుంబంలో శాంతి లేకుండా ఎల్లప్పుడూ యుద్ధం ఉండేటట్టుగా చేశాడు. రెండవది, తన రాజ్యాన్ని తీసివేసి తాను పారిపోయేటట్టు చేసి అరణ్యంలో తలదాచుకునేటట్టు చేసి తన భార్యలను మరి అంటే ఉపపత్నులు ఒక పది మంది ఉపపత్నులను వేరే వాళ్ళ వశము చేసి, అలాగే తనకు పుట్టినటువంటి ఆ పాపం చేయటం వల్ల గర్భవతిగా ఉండినప్పుడు ఆ బత్షెబాకు పుట్టినటువంటి ఆ శిశువుని చంపేయటం కానివ్వండి, దేవుడు అతన్ని శిక్షించడం జరిగింది అన్న విషయం మనం నేర్చుకున్నాం. అలాగే అమ్నోను మరి చెల్లితో చేసినటువంటి ఘోరమైన పాపానికి అతనికి మరణశిక్ష దేవుడు విధించడం జరిగింది. అలాగే అబ్షాలోము కన్న తల్లి వరుస అయ్యే స్త్రీలతో చేసినటువంటి ఆ ఘోరమైన పాపాన్ని బట్టి దేవుడు అతనికి కూడా మరణశిక్ష విధించడం జరిగింది. దేవుడు ఏ ఒక్కరిని పార్షియాలిటీ లేకుండా అందరినీ శిక్షించటం జరిగింది అనే విషయాన్ని మనం చాలా చక్కగా బైబిల్ గ్రంథంలో నుంచి రుజువులతో సహా నిరూపించడం జరిగింది. మరి ఈ వీడియోలో మరొక ప్రశ్నకు సమాధానం మనం తెలుసుకోబోతున్నాం. ఆ అదే ఎపిసోడ్లో ఎక్స్ పాస్టర్ గారు అడిగినటువంటి మరొక సందర్భాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఆయన ఏమడిగారంటే, అదే లేవి కాండము పద్దెనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని మనం చూస్తే అక్కడ ఒక మాట ఉంది. ఏమనుందంటే, నీ కోడలి మానచ్ఛాదనమును తీయకూడదు అని ఉందన్నమాట. ఆమె నీ కుమారుని భార్య. కోడలి మానచ్ఛాదనం తీయకూడదు అంటే కోడలితో పాపం చేయకూడదు, శరీర సంబంధం పెట్టుకోకూడదు అనే ఆజ్ఞ ఇక్కడ మనకు కనిపిస్తా ఉంది. పద్దెనిమిదవ వచనాన్ని చూస్తే, నీ భార్య బ్రతికి ఉండగా ఆమెను పీడించుటకు ఆమె సహోదరి మానచ్ఛాదనమును తీయుటకు ఆమెను ఆమెతో పెండ్లు చేసుకొనకూడదు అనే మరి ఒక ఆజ్ఞ పద్దెనిమిదవ వచనంలో ఉంది. పద్దెనిమిదవ వచనంలో ఉన్న ఈ ఆజ్ఞ ఏంటంటే, ఎవరైతే నీ భార్య ఉందో ఆ భార్యకు సహోదరిని నీవు పెళ్లి చేసుకోకూడదు అనేది ఇక్కడ ఉంది. పదిహేనవ వచనంలో ఏముంది? కోడలిని కోడలితో తప్పు చేయకూడదు అని ఉంది అనమాట. ఈ రెండు సందర్భాలను కూడా ఎక్స్ పాస్టర్ గారు లేవనెత్తి విమర్శించడం జరిగింది, మీకు అందరికీ తెలుసు అనమాట. అయితే ఈ రెండు సందర్భాలు దేవుడు చేయొద్దు అని ఖండితంగా ఆజ్ఞ ఇచ్చినప్పటికీ ఇవి చేసిన వ్యక్తులు బైబిల్ గ్రంథంలో ఉన్నారు అని వారి గురించి ఆయన చెప్పడం జరిగింది. వారెవరు అని అంటే, ఒకటి కోడలితో పాపం చేసిన సందర్భంలో యూదాను చూపించడం జరిగింది అనమాట. తన కోడలైన తామారుతో యూదా మరి పాపం చేశాడు కాబట్టి ఇదిగో ఇది తప్పు కదా, బైబిల్ దీన్ని ఖండించింది కదా, ఇది ఆయన చేశాడు అనే విషయాన్ని ఆయన లేవనెత్తాడు అనమాట. ఇంకొకటి ఇక్కడ పద్దెనిమిదవ వచనంలో ఏంటి, భార్య బ్రతికుండగానే ఆమె సహోదరిని పెళ్లి చేసుకోకూడదు ఉంది కదా, మరి యాకోబు చేసినది ఏమిటి? యాకోబు లేయా బ్రతికుండగానే ఆమె సహోదరి అయినటువంటి రాహేలును పెళ్లి చేసుకున్నాడు కదా, మరి భార్య బ్రతికుండగానే ఆమె సహోదరిని పెళ్లి చేసుకోవడం తప్పు, అలా ఆ మానచ్ఛేదనం అలా తీయకూడదని బైబిల్ దేవుడు ఇక్కడ స్పష్టంగా ఆజ్ఞ ఇచ్చినప్పుడు యాకోబు చేసింది పాపమే కదా, దేవుడు దాన్ని ఎందుకు ఖండించలేదు, ఎందుకు ఆపలేదు, ఎందుకు అడ్డుకోలేదు అని వారు విమర్శించడం జరిగింది. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి సంగతి ఏంటంటే, వీళ్ళిద్దరూ, నేను గత వీడియోలో చెప్పకుండా ఈ వీడియోలో వీళ్ళిద్దరి గురించి ఎందుకు చెప్తున్నానంటే, అంతకుముందు చెప్పిన వీడియోలో దావీదు సందర్భం, అలాగే అమ్నోను సందర్భం, అబ్షాలోము సందర్భం, ఇది ధర్మశాస్త్రం ఇవ్వబడిన తరువాత, చట్టం వచ్చిన తరువాత, మన భాషలో రాజ్యాంగం వచ్చిన తర్వాత చేసినటువంటి పాపం అన్నమాట అది. అందుకే దాన్ని ఆ వీడియోలో చెప్పడం జరిగింది. ఇక్కడ ఈ ఇద్దరు వ్యక్తులు, యాకోబు చేసిన పాపం కావచ్చు, యూదా చేసిన పాపం కావచ్చు, ధర్మశాస్త్రం ఇవ్వబడక ముందు మోషే ధర్మశాస్త్రాన్ని మరి సీనాయి పర్వతం మీద దేవుడు అతనితో చెప్పినప్పుడు ఆ ఆజ్ఞలన్నీ రాసి పలకల మీద రాసి ఇశ్రాయేలుకి ఇచ్చాడు కదా చట్టంగా, దాని ప్రకారం నడుచుకోవాలని చెప్పాడు కదా. ఈ ఆజ్ఞలు ఏమి ఇవ్వకముందు మోషే కాలానికి ముందు ఎప్పుడో జరిగినటువంటి సంఘటనలు కాబట్టి అప్పుడు ధర్మశాస్త్రం అనేది చట్టం అనేది లేదు కాబట్టి వీరు చేసిన పాపము పరిగణలోనికి రాదు. ఇది చాలా స్పష్టమైనటువంటి జవాబు అన్నమాట. వీరు చేసినటువంటిది ఏదైతే ఉందో అది పాపం కిందకి రాదు. ఎందుకనంటే చట్టమే లేదు. చట్టం లేనప్పుడు అసలు పాపం వర్తించదు. ధర్మశాస్త్రమే లేనప్పుడు పాపం వర్తించదు. ధర్మశాస్త్రం రెండు రకాలుగా ఉండొచ్చు. ఒకటి, దేవుడు డైరెక్ట్ గా అతనితో చెప్పటం అయినా జరిగి ఉండాలి. రెండవది, రిటర్న్ గా గ్రంథ రూపంలో గ్రంథస్థం చేయబడింది అయినా ఉండి ఉండాలి. ఈ రెండు లేనప్పుడు ఆ పాపం ఆరోపించబడదు. ఇప్పుడు చాలా మంది ప్రశ్నించవచ్చు, ఏమనంటే ఆదాము చేస్తే పాపం మరి మరణశిక్ష విధించబడింది కదా, మరణం వచ్చింది కదా మానవులకి, దేవుడు శిక్షించాడు కదా, మరి అప్పుడు ధర్మశాస్త్రం లేదు కదా, మరి ఆ పాపం ఎందుకు పరిగణలోకి తీసుకున్నాడంటే దేవుడు డైరెక్ట్ స్పీచ్ లో చెప్పాడు. అక్కడ గ్రంథ రూపంలో కాకుండా డైరెక్ట్ గా దేవుడే కనిపించే ఆజ్ఞ ఆయనకి ఇచ్చాడు కాబట్టి ఆ ఆజ్ఞను అతిక్రమించడం పాపమే అవుతుంది. ఆజ్ఞ ఇవ్వబడాలి, అది డైరెక్ట్ గా ఓరల్ వేలో కావచ్చు, లేకపోతే రిటర్న్ వేలో కావచ్చు. అక్కడ ఓరల్గా దేవుడు చెప్పాడు కాబట్టి అది ఆజ్ఞ, లేదా రిటర్న్గా ధర్మశాస్త్రం ద్వారా చెప్పినా అది ఆజ్ఞ. రెండు రకాలుగా చెప్పొచ్చు. ఒక సమాచారాన్ని మనం డైరెక్ట్గా ఒక వ్యక్తికి చెప్పొచ్చు, లేదా లెటర్ ద్వారా, మెసేజ్ ద్వారా చెప్పొచ్చు. అక్కడ దేవుడు డైరెక్ట్గా చెప్పాడు కాబట్టి, అలాగే నోవాహు కాలంలో డైరెక్ట్గా దేవుడు అతనికి మాట్లాడు కాబట్టి, ఇలా దేవుడు డైరెక్ట్గా చెప్పిన సందర్భాలలో అది ఆజ్ఞ కిందకే వస్తుంది. దాన్ని అతిక్రమించటం పాపమే అవుతుంది. అప్పటికి ధర్మశాస్త్రం అనేది వీరి కాలంలో ధర్మశాస్త్రం లేదు కాబట్టి వీళ్ళు చేసిన పాపం అనేది పాపం కిందకి రాదని నేను చెప్తాం కాదు, బైబిల్ గ్రంథమే చెప్తుంది. ఒకసారి మనం అది కూడా చూద్దాం. అందుకే కొంత ఇచ్చట కొంత అచ్చట మనకు ఆన్సర్ దొరుకుతుంది అనే విషయాన్ని, బేసిక్ ప్రిన్సిపల్ని we have to keep that into our mind అన్నమాట. ఇక్కడ చూడండి ఒకసారి రోమాపత్రిక ఐదవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చూస్తే, రోమాపత్రిక ఐదు పదమూడులో చక్కని మాట ఉంది. ఏలయనగా ధర్మశాస్త్రము వచ్చిన దనుక పాపము లోకములో ఉండెను, గాని ధర్మశాస్త్రము లేనప్పుడు పాపము ఆరోపింపబడదు. ఈ విషయాన్ని గుర్తు చేసుకోవాలి. ధర్మశాస్త్రము లేనప్పుడు పాపము ఆరోపింపబడదు. కాబట్టి వారు చేసింది పాపం కిందకి రాలేదు. ఎందుకు వారు శిక్షకు గురి కాలేదు? దేవుడు ఎందుకు దాన్ని అడ్డుకోలేదంటే ధర్మశాస్త్రం అనేది దేవుడు లేదు. చట్టం ఉన్నప్పుడే కదండి దాన్ని అతిక్రమిస్తే పాపం. అసలు చట్టమే లేనప్పుడు పాపం ఎట్లాగా లెక్కలోకి వస్తుంది? ఇకపోతే ఎక్స్ పాస్టర్ గారు ఏమని అడుగుతున్నారంటే, అదే వీడియోలో ఆయన అడిగిన ప్రశ్న, ఇప్పుడు దేవుడు ఆపొచ్చు కదా, దేవుడు ఇంత ఘోరం జరుగుతుంటే ఎందుకని ఆపలేదు? ఒకప్పుడు దేవుని మైండ్ తర్వాత దేవుని మైండ్ మారిపోతుందా? ధర్మశాస్త్రం లేనప్పుడు దేవుని మైండ్ ఒక రకంగా ఉంటది, ధర్మశాస్త్రం వచ్చినప్పుడు ఒక రకంగా ఉంటదా? దేవుడు అవునంటే అవును, కాదంటే కాదే కదా. ఒకటి చేయకూడదంటే అది ధర్మశాస్త్రం ఉన్నా లేకపోయినా అది చేయకూడదు కదా. దేవుని మైండ్ ఎప్పుడు ఒకే విధంగా ఉండాలి కదా అని అడుగుతున్నాను. దేవుని మైండ్ అన్ని అన్ని కాలాలలో ఒకే రకంగా ఎల్లప్పుడూ ఒకటిగానే ఉండాలి అని ఆయన కోరుకోవటం చాలా హాస్యాస్పదం. ఆయన మైండ్ ఎలా ఉండాలో చెప్పడానికి, దేవుని మైండ్ ఎలా ఉండాలో చెప్పడానికి మనమెవరు ఉండ అసలు? దేవుడు కాలానుగుణంగా వ్యక్తుల ప్రవర్తనను బట్టి తన ఐడియాలజీ మార్చుకుంటాడు, తన వ్యూహం, స్ట్రాటజీని మార్చుకుంటాడు. ఒక వ్యక్తిని రక్షించటం కోసం ఆయన ప్లాన్స్ మారుస్తూ ఉంటాడు. ఆయన ప్లాన్స్ మార్చాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే మానవుడికి దేవుడు స్వేచ్ఛ ఇచ్చాడు కాబట్టి, ఆ స్వేచ్ఛానుసారంగా ఇష్టానుసారంగా జరిగిస్తూ ఉన్నాడు కాబట్టి, అతను ఏ విధం చేతనైనా అతను రక్షించాలనే ప్రణాళిక కోసం, అతని కోసమే, మన కోసమే దేవుడు తన వ్యూహాలను, తన ప్లాన్స్ ను మార్చేసుకుంటూ ఉన్నాడు. అప్పుడు ఎప్పుడో మైండ్ ఎలాగుందో, ఆదిలో ఎలాగుందో తర్వాత అలాగే ఉండాలనుకుంటే నష్టం జరిగేది మనకే. మన కోసమే దాన్ని మార్చుకుంటున్నాడు ఆయన. ఒకే విధంగా ఎప్పుడు ఉండదు. నేను ఎప్పుడో నా మైండ్ ఇలాగే ఉంది కాబట్టి ఇప్పుడు మానవులందరూ పాపం చేసి నరకానికి వెళ్ళిపోతున్నా, నేను వాడిని చెట్టు తిన పండు తినొద్దురా అని చెప్తే వాడు తినేశాడు కాబట్టి వాడు ఏ పాపం చేసి వాడు సాతాను చేతిలో పడిపోయి చిత్తు అయిపోయి నా నరజాతి మొత్తం నశించిపోయినా సరే నేను ముందు ఏదైతే అనుకున్నానో దాన్ని నేను ఫాలో అవుతాను తప్ప నేను మనసు మార్చుకోను అనుకుని దేవుడు అనుకోవటానికి ఆయన రోబో కాదు. ఆయన హృదయం ఉన్న వ్యక్తి, ఆయన మనసున్న మహారాజు, ఆయన ప్రేమ కలిగిన వ్యక్తి ఆయన. అట్లా ఎప్పటి నుంచో ఒకే మైండ్లో ఉన్నవాడిని మూర్ఖుడు అంటారు, ప్రేమ కలిగిన వ్యక్తి అంటారు. స్టార్టింగ్లో ఎలాగుందో, ఆదిలో మనసు ఎలాగుందో యుగ యుగాల వరకు అదే మైండ్ ఉండేవాడిని మూర్ఖుడు అంటారండి. మన కోసం తన ఆలోచన విధానాన్ని మార్చుకుంటాడు ఆయన. మనకు ఏ మంచి చేయాలని ఆలోచిస్తాం. మనం రాంగ్ స్టెప్ వేస్తున్న కొద్దీ మనల్ని రక్షించటానికి ఏం చేస్తే బాగుండదు అనేది ప్లాన్ ఆయన ఎప్పటికప్పుడు మార్చుకుంటాడు. ఆయనకి చెప్పడానికి మనం ఎవరు అసలు? అందుకే ఒకవేళ ఆదాము పాపం చేయకుండా ఉండి ఉంటే ఆయన ప్రణాళిక వేరుగా ఉండేది. పండు తిని పాపం చేశాడు కాబట్టి ఆయన ప్రణాళిక మార్చుకోవాల్సి వచ్చింది. ఎవరి కోసం? మన కోసమే. కాబట్టి దేవుడు తన ప్లాన్స్ని మార్చుకుంటాడు అనే విషయం మనం అర్థం చేసుకోవాలి. ఇంకొకటి ఆయన విమర్శించింది ఏంటంటే, ఆ దేవుడికి అసలు వాయు వరుసలు లేవన్నట్టుగా, వాయు వరుసలు వరుసల గురించి దేవుడు అసలు మాట్లాడొద్దు, ఎందుకంటే ఆయన అవ్వ ఆదాము నుంచే సకల మానవ జాతిని సృష్టించాడు. మరి వరుస ఎక్కడ ఉంది? ఒకే దంపతులకు పుట్టిన వాళ్ళందరూ పెళ్లి చేసుకొని విస్తరించారు కదా అంటున్నారు. ఏమండి, ఒకే దంపతుల నుంచి మానవ జాతి వచ్చిందనటానికి ఆయన విమర్శిస్తున్నారు. ఈరోజు సైంటిఫిక్గా కూడా ప్రూవెన్ ఫ్యాక్టర్ అది, సైంటిఫికల్లీ ప్రూవ్డ్ ఫ్యాక్టర్. ప్రతి మానవ జాతి, ప్రతి మనిషి భూమి మీద ఒకే ఒక జంట నుంచి, యాడమ్ అండ్ ఈవ్, వాళ్ళు పెట్టిన పేరు కూడా అదే, యాడమ్ అండ్ ఈవ్ అనే జంట నుంచి మానవ జాతి ఉద్భవించింది, పుట్టుకొచ్చింది అని ఈరోజు సైంటిఫిక్ గా కూడా నిరూపణ అయింది. బ్లడ్ శాంపిల్స్ తీసుకున్న దాన్ని డీకోడింగ్ చేస్తూ వెనక్కి వెళ్తే అది ఒక జంట నుంచి వచ్చినటువంటి డిఎన్ఏ అనే విషయం అర్థమైంది. ఇది సైంటిఫికల్లీ ప్రూవ్డ్. మరి దీన్ని ఒప్పుకోవట్లేదు. మరి మీ గ్రంథాలు దీనికి విరుద్ధంగా చెప్తున్నాయి. మీ గ్రంథాలు ఏం చెప్తున్నాయి? దీనికి విరుద్ధంగా చెప్తే అది మరి రాంగే, మరి సైంటిఫికల్లీ ప్రూవ్ అని ఫ్యాక్టర్ కాదు అది. అంటే సైంటిఫిక్గా రాంగ్ అనమాట మీ గ్రంథాలు చెప్పేవి. ఎందుకంటే సైంటిఫిక్గా రైట్ ఏదంటే ఇది. ఇదిగో ఈ క్రమం బైబిల్లో చెప్పినటువంటి ఆరిజిన్ ఏదైతే ఉందో ఒకే జంట నుంచి మానవ జాతి వచ్చిందండి. సైన్స్ దీన్ని సపోర్ట్ చేస్తుంది. మరి దీనికి విరుద్ధంగా మీరు నమ్ముతున్నారా? మీ గ్రంథాలు అట్లా చెప్తే మరి అది రాంగే అవుతుంది. ఏమంటే ఒక ఒక మనిషి నుంచి, ఒక జంట నుంచి మానవ జాతి పుట్టింది కాబట్టి స్టార్టింగ్ లో మా జనాభా విస్తరించాలి కాబట్టి వారి కుటుంబం నుంచి వచ్చిన పిల్లలు పిల్లలు వాళ్ళు వాళ్ళే పెళ్లి చేసుకోవాలి, ఇంక వేరే ఆప్షన్ ఏముంటది? అట్లా కాకుండా మీరు మీ గ్రంథాల్లో మీరు చెప్తున్నట్టు మరి శిరస్సు నుంచి బ్రాహ్మణులు, భుజాల నుంచి క్షత్రియులు, ఉదరం నుంచి వైశ్యులు, పాదాల నుంచి శూద్రులు అలా పుట్టారా? ఒక్కొక్క పార్ట్లో నుంచి ఒక్కొక్క వ్యక్తి పుట్టారని మీరు నమ్ముతున్నారా? ఇదేనా మీరు చెప్పే సైన్స్? ఇదేనా మీరు చెప్పే వాస్తవాలు? అలాంటప్పుడు పంచములు ఎక్కడి నుంచి పుట్టారని క్వశ్చన్ వస్తుంది. మరి దానికి మీరు ఏం సమాధానం చెప్తారు? ఎందుకంటే ఆ మీరు చెప్పినటువంటి ఆ పార్ట్స్ లో ఆ పంచములు పంచములకు అసలు స్థానమే లేదు.
అయినా ఈ బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రాస్ అనే ఈ కులాలు ఉన్నది భారతదేశంలో మాత్రమే. అంటే భారతదేశంలో ఉన్న ప్రజలను మాత్రమే మీరు నమ్ముతున్న దేవుళ్ళు అనబడేవారు సృష్టించారా? అలాంటప్పుడు మరి అమెరికాలో ఉన్న వాళ్ళని ఎవరు సృష్టించారు? చైనాలో ఉన్నటువంటి వారిని ఎవరు సృష్టించారు? ఆఫ్రికా ప్రజలను ఎవరు సృష్టించారు? దానికి మీ గ్రంథాలు ఇచ్చే సమాధానం ఏంటి? మీరిచ్చే సమాధానం ఏంటి? సో ఇంత చరిత్ర మీరు మీ గ్రంథాలు ఉంచుకొని ఎదుటి వారిని విమర్శించడం అనేది అసలు ఏమాత్రం సబబు కాదు. ముందు వాటి సంగతి చూడండి, వాటిని తెలుసుకునే ప్రయత్నం చేయండి, అవి చదవండి, ముందు వాటి పూర్వపరాలు చూడండి. ఒక ఆయన అయితే ఒక రోజు ఒక పెద్ద ఆయన, వారిని మనం గౌరవిస్తున్న వారి వయసు రీత్యా, భారత్ టీవీలో ఒకరోజు ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతున్నారు. ఆయన పేరంటూ నాకు తెలియదు, చాలా పెద్ద ఆయన, సుమారు డెబ్బై సంవత్సరాలు ఉంటాయి ఆయనకి. ఆయన ఏమని మాట్లాడుతున్నాడంటే, షారా అబ్రహాం సందర్భం మాట్లాడుతూ, షారా అప్పటికి సుమారు మరి తొంభై సంవత్సరాలు దాటినటువంటి స్త్రీ కదా, ఆమె గర్భం ఉడిగిపోయింది కదా, ఉడిగిపోయిన గర్భంలో నుంచి మరి పిల్లలు ఎట్లా పుడతారండి? ఇస్సాకు ఎట్లా పుట్టాడండి? అది చాలా రాంగ్ కదా, అది అన్సైంటిఫిక్ కదా. గర్భమే ఉడిగిపోయినప్పుడు, ఋతుక్రమం ఆగిపోయినప్పుడు అసలు ఎట్లా పుడతారండి పిల్లలు? అసలు ఎట్లా నమ్మశక్యంగా ఉందండి ఇది, బైబిల్లో ఎట్లా రాసుకున్నారో చూడని పెద్ద ఆయన విమర్శించాడు. ఏమంటే మరి ఆ రకంగా అనుకుంటే ఇప్పుడు మేము ప్రశ్నించాలంటే కొన్ని లక్షల క్వశ్చన్స్ ఉంటాయి. మీరు సమాధానం చెప్పుకోవడానికి అసలు ఈ ఈ జీవితకాలం సరిపోదు. మరి కర్ణుడు అంటే మీకు తెలుసు కదా, కర్ణుడు అంటే చెవులో నుంచి పుట్టినవాడు. ఏమండి, శారాకి ఉడిగిపోయిందో సరే బలంగా ఉందో ఏదో ఒక మొత్తం గర్భసంచి అయినా ఉంది కదా అండం పిండం ఏర్పడటానికి. మరి కర్ణుడు చెవిలో నుంచి పుట్టాడని మీ గ్రంథాల్లో ఉంటే అసలు చెవిలో ఏం గర్భసంచి ఉంది, ఏం పిండం ఉంది, ఏం అండం ఉంది అక్కడ? ఇది ఇంకా అన్సైంటిఫిక్ కదా. కౌరవులు వంద మంది ఎలాగ పుట్టారు అనే దానికి ఒక శిశువును వంద ముక్కలు చేసి వంద కుండల్లో పెడితే వంద మంది కౌరవులు వచ్చారని ఒక కథ. ఒక్కొక్క ముక్కకు ఒక మనిషి మారిపోయి వచ్చాడు. ఇది సైంటిఫిక్, దీన్ని మీరు నమ్ముతున్నారు. ఏమంటే ఇలాంటి స్టోరీలు చాలా పెట్టుకొని మీరు బైబిల్ గ్రంథాన్ని విమర్శిస్తున్నారంటే ఒకసారి మీరే మీకు విజ్ఞతకే వదిలేస్తున్నా, ఒకసారి ఆలోచించుకోండి, వాటి సంగతిని చూడండి. కాబట్టి మనం విమర్శించే ముందు అసలు మన గ్రంథాల్లో ఏం సంగతి ఉన్నది అనేది ఒకసారి చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకొక విషయం ఆయన అడుగుతున్నారు ఏమనంటే, మరి దేవుడు ఎందుకని ఇంత ఘోరం నేరం జరుగుతుంటే ఆపలేదు? వారు అడిగే ప్రశ్న అంటే ఎందుకని ఆపట్లేదు, ఆపాలి కదా దేవుడు, ఏం చేస్తున్నట్టు అని అడిగారు. దేవుడు ఆపడండి, దేవుడు ఆపడు. ఈ విషయం తెలుసుకోవాలి. ఎందుకు ఆపడంటే దేవుడు మనిషిని ఒక మర మనిషిలాగా ఒక రోబోటిక్గా తయారు చేయలేదు. ఫ్రీ will ఇచ్చాడు. ఒక వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తిగా సృష్టించి ఫ్రీ will ఇచ్చాడు. మంచి పెట్టాడు, చెడు పెట్టాడు, నువ్వు ఏదైనా ఫాలో కావచ్చు.
నువ్వు ఏదైనా ఫాలో కావచ్చు. మంచి మార్గం నడుస్తావా నీ ఇష్టం, చెడ్డ మార్గం నడుస్తావా నీ ఇష్టం. నీకు ఒక ఆయుష్ కాలాన్ని ఇచ్చి రెండు మార్గాలు, జీవ మార్గం, మరణ మార్గం నీ ముందు పెట్టి నీకు ఫ్రీ will ఇచ్చి నీకు సొంత నిర్ణయానికి వదిలేసి బ్రతుకు, నీకు ఒక టైం ఇచ్చాడు దేవుడు. నీ జీవితకాలం అయిపోయిన తర్వాత మాత్రం లెక్క అడిగే రోజు ఒకటి వస్తుంది. అప్పుడు ఆయన ఏం అడగాలో అది అడుగుతాడు. You have to answerable for everything whatever you have done. నువ్వు చేసిన ప్రతి దానికి నీవు ఆన్సర్ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఒక మాట బైబిల్ గ్రంథంలోంచి దీన్ని మనం చూద్దాం. ప్రసంగి గ్రంథం పదకొండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో దేవుడు ఏం చెప్తున్నాడో ఒకసారి చూడండి. యవ్వనుడా, నీ యవ్వనమందు సంతోషపడుము, నీ యవ్వన కాలమందు నీ హృదయమును సంతుష్టిగా ఉండనిమ్ము, నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపుము. అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకం ఉంచుకొనుము. ఒకటి మాత్రం జ్ఞాపకం ఉంచుకో, నీ ఇష్టం వచ్చినట్టు నీకు మనసుకు ఏది నచ్చితే నీ ఇష్టం, your will, you can do whatever you want to do, but ultimately I will ask you about your life that you have led on to the earth. నువ్వు ఏదైతే జీవితాన్ని గడిపావో భూమి మీద, దాని గురించి నేను నిన్ను ప్రశ్నించే రోజు ఒకటి వస్తుంది. అది మాత్రం జ్ఞాపకం చేసుకొని నడు భూమి మీద అని చెప్పాడు. కాబట్టి తప్పు చేసేవాడు తప్పు చేసుకుంటూ వెళ్తాడు. దేవుని యందు భయం భక్తి కలిగినవాడు భయం భక్తి కలిగి ఉంటాడు. అధికమైనటువంటి దుర్మార్గ పనులు నువ్వు చేస్తుంటే అప్పుడు నీ ఆయుష్కు ముందే నువ్వు వెళ్ళిపోయే ప్రమాదం ఒకటి ఉంది, అదొకటి ఉంది. నువ్వు చేసిన ప్రతి నీచమైన కార్యానికి దేవుడు దిగి వచ్చి నిన్ను ఆపడు. ఎందుకంటే దేవుడు నీ లెక్కడిగే టైం ఒకటి ఉంది, అప్పుడు దాకా ఆ సమయం నీకు ఇచ్చేసాడు. ఏమంటే అక్కడ దాకా ఎందుకంటే, అప్పుడు స్టోరీ ఎందుకంటే, ఈరోజు సమాజంలో మనం చూస్తున్నాం కదా, రెండు నెలల పసిపిల్లల్ని, మూడు నెలల పసిపిల్లల్ని ఘోరంగా పాడు చేసి చంపేస్తున్నారు, మానభంగం చేస్తున్నారు. సొంత తల్లిని మానభంగం చేస్తున్న వాళ్ళు ఎంతమంది చదవలేదు మన పేపర్లో. సొంత కన్న కూతుర్ని మానభంగం చేస్తున్నారు. మరి దేవుడు వచ్చి దిగి వచ్చేవాళ్ళు ఎందుకు ఆపట్లేదు? ఆపడు, ఆపడు. ఎందుకంటే నీకంటూ ఒక టయాన్ని ఇచ్చాడు దేవుడు. నువ్వు చేసిన ఘోరమైన నీచమైన కార్యాన్ని ఎంత భయంకరమైన శిక్ష, అగ్నిగుండమైన శిక్ష, యుగయుగాల శిక్ష ఉంటుందో అది ఖచ్చితంగా ఉంటుంది. ఎవడు తప్పించుకోలేడు. తాత్కాలికంగా నువ్వు ఆనందం, నన్ను ఎవడు అడ్డుకోలేదు కదా, నన్ను దేవుడు ఏం చేసుకోలేకపోయాడు, నా ఇష్టానుసారం చేస్తాను నువ్వు అనుకోవచ్చు. కానీ నీకు భయంకరమైన శిక్ష ఉంటుంది. నువ్వు ఎట్టి పరిస్థితుల్లో తప్పించుకోవడానికి ఛాన్స్ లేదు. ఆ పాపం చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి ఖచ్చితంగా శిక్ష ఉంటుంది. ఇప్పుడే ప్రతి పాపాన్ని దేవుడు అప్పుడు కాదు, ఇప్పుడు కూడా అప్పుడు.
సరేనండి, మీరు ఎక్స్ పాస్టర్ గారు అడిగిన దానికి for the sake of argument let us assume like that, అలా అనుకుందాం, కాసేపు ఒప్పుకుందాం, అది రైట్ అనుకుందాం. సరే, యెహోవా దేవుడు ఆపలేదండి. ఘోరాలు నేరాలు కన్న కూతురుతో జరిగినా, తల్లితో జరిగినా, చెల్లితో జరిగినా, పరస్త్రీతో జరిగినా, ఇంత ఘోరమైన పాపాలు జరిగినా యెహోవా దేవుడు ఆపలేదు. ఇప్పుడు జరుగుతున్న యెహోవా దేవుడు ఆపలేదు. సరే, రైట్ అనుకుందాం, యెహోవా దేవుడు సరైన దేవుడు కాదు, అది మీ ఆర్గ్యుమెంట్ ప్రకారం అనుకుందాం. మరి మీరు అనుకున్నటువంటి కోట్ల మంది దేవుళ్ళు ఏ దేవుడు వచ్చి ఆపుతున్నాడు చెప్పండి? ఏ దేవుడు వచ్చి ఆపుతున్నాడు? ఇప్పుడు జరగట్లేదా నేరాలు ఘోరాలు? సరే, యెహోవా దేవుడు నిజమైన దేవుడు కాదండి, బైబిల్ దేవుడు యథార్థమైన దేవుడు కాదు, కల్పితమైన దేవుడే. మరి మీరు అనుకున్న కోట్ల మంది దేవు దేవుళ్ళలో ఏ దేవుడు వచ్చి ఆపుతున్నాడో చెప్పండి. మరి ఆపగలుగుతున్నాడా? అంటే మన దగ్గర అవన్నీ ఉంచుకొని వేరే వాళ్ళని మనం విమర్శించడం, దూషించడం అనేది కరెక్ట్ పద్ధతి కాదన్న విషయాన్ని మీరు తెలుసుకోండి. దేవుడు ఆపడు. ఎందుకంటే ప్రతి వానికి దేవుడు ఫ్రీ will ఇచ్చాడు. వారి ఇష్టానుసారంగా వాడు ఏదైనా చేసుకోవచ్చు. అలాగని వాడు తప్పించుకుంటాడు, దేవుని వాడు వదిలేశాడనుకుంటే అమాయకత్వం. వాడికి తాట తీసే రోజు ఒకటి వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. ఎవరిని విడిచిపెట్టడు. దేవుని ముందు ప్రతి ఒక్కరు హాజరు కావాలి. There is a final judgement. Everybody has to stand before the God to face the judgement for all the things whatever he has done. ప్రతి దానికి అతను ఆన్సర్ చెప్పాలి, దేవుని ముందు నిలబడాలి. దేవుడు టైం ఇచ్చాడు కాబట్టి ఆ టైం ప్రకారము నేరాలు, ఘోరాలు, కార్యాలు ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. దేవునికి రావాల్సిన ప్రతిఫలం దానికి వస్తుంది. చిన్న పిల్లలు, అమాయకమైన పిల్లల్ని చంపేశారు అనుకోండి, దేవుడు వారికి స్వర్గలోకం ఇస్తాడు, పరలోకం ఇస్తాడు. వారికి ఏం నష్టం జరుగుతుంది. కాకపోతే ఈ జీవితకాలం ముగించబడింది అంతే తప్ప వాళ్ళు హ్యాపీగా పరలోక రాజ్యానికి వెళ్ళిపోతారు. కానీ చేసినటువంటి నీచమైన కార్యం చేసిన వ్యక్తికి మాత్రం భయంకరమైన శిక్ష ఖచ్చితంగా ఉంటుంది ఫ్యూచర్లో. కాబట్టి దానికి బైబిల్ గ్రంథం చక్కటి జవాబును అనుగ్రహిస్తుంది. కొంత ఇచ్చట కొంత అచ్చట ఉంటుంది. ఒక దాంట్లో ఉన్న సందర్భాన్ని మనం తీసుకొని అక్కడే జవాబు ఉండాలనుకోవటం అవివేకం. Basic principle, we have to know the basic principles while reading the Bible. సత్యం అనేది ఒకే చోట ఉండదు. కొన్ని బేసిక్ ప్రిన్సిపల్ని మనం నేర్చుకొని బైబిల్ గ్రంథాన్ని చదవాలి. కాబట్టి ఇది ఈ ఈ ఇద్దరిని గురించినటువంటి ఆ స్టోరీలు గురించినటువంటి, వాళ్ళు చేసినటువంటి పాపాలు గురించినటువంటి సమాధానం అన్నమాట. మీకు అర్థమైందని నేను భావిస్తున్నాను. ఇంకా ఏదైనా సమాచారం మీకు ఇంకా మోర్ ఎగ్జాంపుల్స్తో ఏమైనా కావాలి అని అంటే దయతో మీరు కామెంట్ చేయండి, నాకు చెప్పండి. ఖచ్చితంగా వాటి గురించి నేను మరలా మీకోసం నేను డిస్కస్ చేస్తాను. దేవుడు ఈ మాటలు మనం ఇంట్లో దీవించి అందరికీ మంచి జ్ఞానం దయచేయను గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.